ఆయన హాయ్.
నాగచైతన్య సమంత విడిపోవడానికి శోభితానే కారణం అంటున్నారు, నిజమేనంటారా?
నాకు కూడా అదే అనిపిస్తాను నిజంగా. సమంత నాగచైతన్య విడిపోయినప్పుడు అందరూ షాక్ అయిన నిజంగా వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారు అంటే ఒక తెలుగు ఇండస్ట్రీలో ఒక క్యూట్ కపుల్ ఎవరంటే సమంత నాగచైతన్య ఫీలింగ్ ఉంది. అప్పుడు వాళ్ళ పాత సినిమాల నుంచి అరే వీళ్ళ కెమిస్ట్రీ చాలా బాగుంది అన్న ఫీలింగ్ వచ్చింది. మనం సినిమా చూసినప్పుడు అసలు నిజంగా చాలా అంటే చాలా కొత్తగా అనిపించింది. వాళ్ళ అంటే రియల్ సినిమా చూసిన తర్వాత వాళ్ళు రియల్ లైఫ్లో వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ ఎప్పుడైతే నిజంగా వేణుస్వామి ఒక ఆయన వాళ్ళిద్దరు విడిపోతారు అని అంటారు, నిజంగా మాకు టెన్షన్ పడుతుంది. నిజంగా ఆయన చెప్పినట్లు వాళ్ళు విడిపోయారు నిజంగా. సో నేను అప్పుడు హార్ట్ బ్రేక్ అయింది, అసలు ఎందుకు విడిపోయారు సమంత నాగచైతన్య అసలు విడిపోవడానికి కారణం ఏంది అన్న చాలా అంటే చాలా డౌట్లు వచ్చాయి. సో నిజంగా అప్పుడు మేము అనుకున్నాం అంటే అప్పుడు సమంత కొన్ని వెబ్ సిరీస్ చేసేదాన్ని, చాలా చాలా బోల్డ్ సీన్ చేసేది అసలు family star అండి నిజంగా.
Family star, family man.
ఆ ఫ్యామిలీ మనకు బౌలింగ్ మూవ్ చేయడం వల్ల ఏంటంటే అరే సమంత చేయడం ఎందుకన్నా ఫీలింగ్ ఫ్యాన్స్ కూడా చాలామంది కలిగింది. అసలు చాలామంది మన క్రిటిక్స్ కూడా అసలు తప్పు చేస్తుంది సమంత అన్న ఫీలింగ్ వచ్చింది. అంటే ఆ టైంలో అరే సమంత తప్పు ఉందేమో అందుకోసం నాగచైతన్య నా వదిలేసాడేమో అన్న ఫీలింగ్ కలిగింది అప్పుడు. సో పెద్ద పెద్ద షోలలో నాగార్జున గారు చెప్పాడు, నాగార్జున ఒక మాట అన్నాడు, తన కొద్దిగా తన తప్పు ఉన్న వల్ల మేము విడిపోవాల్సి వచ్చింది అన్న ఫీలింగ్ ఉంది. అప్పుడు నువ్వు అవునని కాదన్నా అప్పుడు సమంత మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ కలిగిందన్న. కానీ ఈ రోజు ఈ సిచ్యువేషన్ చూస్తుంటే నిజంగా సో నువ్వు శోభితని లవ్ చేయడం వల్ల నిజంగా మీరు శోభితతో ఎఫర్ ఉందని ముందే సమంత తెలిసిపోయిందేమో, నీ కాలీ కాంటాక్ట్స్ బయటపడ్డం వల్ల నిజంగా సమంత నుంచి విడిపోయిందేమో అన్న ఫీలింగ్. నువ్వు అవునని కాదన్నా సమంత మీద ఒక సింపతి కారణం ఈ రోజు కలిగిందన్న. సో నువ్వు అవునని కాదు సింగిల్ ఎవరున్నారన్న? నాగచైతన్య ఉన్నా సమంత ఉందా? సమంత ఇప్పుడు సింగిల్ ఉంది పాపం. తన పాపం ఇంత ఏడుస్తుంది, నాకు ఎన్నో ప్రీ రిలీజ్కి వెళ్ళి తను ఎంతో బాధపడుతుంది నిజంగా. తన ప్రీ రిలీజ్లో ప్రమోషన్ వెళ్ళి ఏడిపోస్తుంది నిజంగా. సో ఈరోజు సమంత మీద కొంచెం సింపతి కారణం కలిగింది. సో నిజంగా నాకైతే నా రిక్వెస్ట్ ఏంటంటే నిజంగా ఇప్పటికైనా సమంత మళ్ళీ మా సెకండ్ మ్యారేజ్ చేసుకొని తన లైఫ్ తను స్టార్ట్ చేసి తను హ్యాపీగా ఉండాలి. తన పాపం రీసెంట్గా తనకు డిసీజ్ వచ్చింది, తను రికవర్ అవుతున్న ఫీలింగ్లో ఉన్న అంటే మాకు తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. ఇక్కడ నుంచి తను మంచిగా కొత్త లైఫ్ స్టార్ట్ చేసి ఇక్కడ నాగచైతన్య లైఫ్ బాగుండాలి, ఇక్కడ సమంత లైఫ్ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వాళ్ళిద్దరు కలిసికట్టుగా మళ్ళీ ఒక సినిమా చేయాలనుకుంటున్నాను.
ఇప్పుడైనా నాగచైతన్య శోభిత ఇద్దరు లైఫ్ లాంగ్ జీవించగలరు అనుకుంటున్నారా?
అది పై దేవుడికి ఎరకవయ్యా. అందుకోసం అడుగుతాను, దయచేసి వేణుస్వామి వీళ్ళిద్దరి వీళ్ళు ఎలా ఉండబోతున్నారు, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుందని దయచేసి ఒక వీడియో వదలాలని మనస్ఫూర్తి కోరుకుంటాను.
ఆల్రెడీ వేణుస్వామి రేపు మొత్తం డీటెయిల్స్ బయట పెడతా వాళ్ళ జాతకాలు చూసి అన్నాడు. మరి వేణుస్వామి రేపు ఏం చెప్పబోతున్నాడు అనుకుంటున్నారు?
వేణుస్వామి చెప్పేటి అన్నీ జరుగుతాయి పైన నాకు అర్థం కదా. అక్కడ ఎక్కడో మన ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడిపోతున్నాడు, జగన్ గెలుస్తాడు, జగన్ అట్టఫ్లాప్ అయిపోయాడు. తెలంగాణలో కేసీఆర్ గెలుస్తాడు, కేసీఆర్ అట్టఫ్లాప్ అయిపోయాడు.
కానీ నాగచైతన్య జీవితంలో జరిగిందిగా.
అది ఏదో పై లెక్కలు జరిగింది భయ్యా. అది నిజంగా తను వాళ్ళ పర్సనల్ లైఫ్ తెలుసుకున్నట్టున్నాడు, ఏదో శోభిత మ్యాటర్ తనకు ముందు తెలిసినట్టున్నది, అందుకోసం తను చెప్పినట్టుంది. అది నిజంగా ఆయన చెప్పినట్టు జరగవు. సో చూద్దాం తను ఇప్పుడు ఏం చెప్తారో, అది మేము ఇంట్రెస్ట్ ఉన్నాం, చూద్దాం ఏం జరుగుద్దో.
హాయ్ బ్రో, నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ కదా ఈరోజు, మీకు ఎలా అనిపిస్తుంది?
హాయ్ అన్న. అవును. ఎలా అంటే కొంచెం బాధగానే ఉంది, సంతోషంగాను ఉంది.
బాధ దేనికి, సంతోషం దేనికి?
అంటే సమంత, నాగచైతన్య విడిపోయినందుకు బాధ. సో వీళ్ళిద్దరు కలుస్తున్నందుకు సంతోషం.
మరి ఎంగేజ్మెంట్కు సమంతను పిలిచింటారంటారా?
<laughs> ఎవరు పిలుస్తారన్న అలా మీరు మరీను.
మరి సమంత ఏమన్నా ఫీల్ అవుతుంది అంటారా?
ఫీలా? ఫీల్ అంటే మేబీ ఏమో మరి. మేబీ వద్దనుకునే విడిపోయారు కదా ఇద్దరు. ఫీల్ కాకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నాగచైతన్య లైఫ్ గతం గత అన్నట్టు ఇప్పుడు ఎలా ఉండాలనుకుంటున్నారు?
హ్యాపీగానే ఉంటారు అనుకుంటున్నాను నేనైతే. యాక్చువల్లీ వీళ్ళు ఆల్రెడీ ఇంకా అంతా వాళ్ళు మాట్లాడుకునే చేసుకుంటారు కదా, హ్యాపీగానే ఉంటారు లైఫ్ అనేది ఇంకా అని నేను అనుకుంటున్నా.
మరి చాలామంది చాలా విధాలుగా ట్రోల్ చేస్తారు.
అదే ట్రోలింగ్స్ యూట్యూబ్లో కామనే కదా, నాకు తెలియదు ఏముంది. సో అది అట్లా అనమాట సంగతి. ప్రేమ అంటే వాళ్ళు సిన్సియర్గా లవ్ చేసుకుంటే ఓకే, కానీ మరి సిన్సియర్గా అంటే ఒకరినే ఇష్టపడి ప్రేమించి చేసుకొని లైఫ్ లాంగ్ జీవితాన్ని సాగించుకుంటే బాగానే ఉండేది. మేము కూడా పబ్లిక్ అంతా అలానే సంతోషించాము. కానీ ఇంకా మధ్య మధ్యలో ఏం జరిగిందో మరి ఇక తెలీదు. సమంత గారు కూడా ఏం బయట పెట్టలేదు, ఏ టాపిక్ బయట పెట్టలేదు. సడన్గా ఇది ఎంగేజ్మెంట్ అనేది వచ్చేసింది. విడిపోయారని ఇప్పుడు వాళ్ళు విడిపోయి ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అయిందో తెలియదు, కానీ సడన్గా ఎంగేజ్మెంట్ అన్నది ఇంతకుముందు కూడా తెలిసింది నాకు. నాకైతే.
ఇదివరకు సోషల్ మీడియాలో నాగచైతన్య శోభిత గురించి రూమర్స్ వస్తున్నాయి, ఇప్పుడు నిజమైనాయి. అంటే రూమర్స్ అనుకోవచ్చా, కొన్ని నిజాలు కూడా అనుకోవచ్చా?
యా ఇప్పుడు యూట్యూబ్లో ఇందాక అదే చూశాను నేను. పెట్టారు యూట్యూబ్లో ఎవరో ఏదో ఛానల్ వాళ్ళు, చివరికి సమంత చెప్పిందే నిజమైంది అని. అంటే మరి మేబీ ఉండొచ్చు, యాజ్ అ వాళ్ళ ఫ్యామిలీ కదా, తను కదా, యాజ్ అ ఇండస్ట్రీ కదా, దానికి ఇంక మనం ఏం మాట్లాడలేము.
టోటల్గా నాగచైతన్యకు విషయం చెప్తారు ఎంగేజ్మెంట్ గురించి?
నాగచైతన్యక నేనైతే
నాగచైతన్య శోభిత.
విషెస్ అయితే చెప్పొచ్చు. విషెస్ దానిదేముందన్నయ్య, విష్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం, ఇవాళ రేపు అందరూ ఉండాలని ఏం రూల్ ఏం లేదు. సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళది అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏం జరిగిందో తెలియదు. అదర్వైజ్ బయటికి అయితే ఏది రాలేదు. ఇప్పుడు వచ్చింది అది కూడా ఎంగేజ్మెంట్ ద్వారా. ఇంతకుముందు అయితే నాకు.